నమస్తే అండి, chatncook ఛానల్కి స్వాగతం. ఈరోజు మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి మోక్ష ఏకాదశి, అలాగే గీతాజయంతి. గీతాజయంతి అంటే గీత ఆవిర్భవించిన రోజండి. మన హిందువుల పవిత్ర గ్రంథం అయినటువంటి భగవద్గీత పుట్టినరోజు. అంటే సాక్షాత్ ఆ కృష్ణ భగవాను చేత చెప్పబడిన రోజండి ఈరోజు. మార్గశిర శుద్ధ ఏకాదశి రోజే గీతా జయంతిగా జరుపుకుంటారు. ద్వాపర యుగంలో కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జుని ద్వారా లోకానికి అందించిన బ్రహ్మ విద్యే ఈ భగవద్గీత అండి. కృష్ణుడు అంటారు, ఇదం శాస్త్రం మయా ప్రోక్తం గుహ్య వేదార్థ దర్పణం అని. అంటే నాచే చెప్పబడిన ఈ శాస్త్రం రహస్యములైన వేద అర్థాలకు అద్దం వంటిది. దీన్ని ఎవరైతే పాటిస్తారో వారు శాశ్వతమైన విష్ణు పదం పొందుతారు అని. భగవద్గీత అర్థమైతే మనం ఎవరిని ద్వేషించమండి. గీతలో కృష్ణ భగవానుడు అందరినీ మంచి మార్గంలోనే బ్రతకాలని బోధిస్తాడు. కేవలం ఈ భగవద్గీతను చదవడం కాదండి, దాన్ని అర్థం చేసుకుంటే మన జీవితం సార్థకమవుతుంది. ప్రతి ఒక్కరూ భగవద్గీత శ్లోకాన్ని, దాని భావాన్ని చదివి అర్థం చేసుకొని నిజ జీవితంలో ఆచరించడానికి ప్రయత్నించండి. మరి ఎంత గొప్ప పుస్తకం అండి ఈ భగవద్గీత. ఇంత గొప్ప పుస్తకమైన ఈ భగవద్గీతని ఈ రోజు నుండే ప్రతి ఒక్కరూ చదవడం ప్రారంభించండి. అలా చదువుతామని ఒక సంకల్పం పెట్టుకోండి. సాక్షాత్ శ్రీ కృష్ణ భగవానుచే చెప్పబడిన ఎంతో పవిత్రమైన ఈ భగవద్గీతని ప్రతి ఒక్కరూ చదవండి, మోక్షాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ.